హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ శ్రీవల్లి అండి. ఈరోజు అన్ని రకాల కూరగాయలతో ఒక రసం అయితే చేసి చూపిస్తున్నానండి. మా అమ్మగారు ఇది తయారు చేస్తున్నారు. మనకి ఆనపకాయ, దొండకాయ, బెండకాయ, క్యారెట్, పచ్చిమిర్చి, తర్వాత ములక్కాడ, టమాటా, అన్ని రకాల కూరగాయలు వేసామండి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్. రసం అయితే తయారు చేయడమే చూపిస్తాను. దీనికి కావాల్సింది సాంబార్ పౌడర్కి అయితే ఇవన్నీ తీసారండి. ఏంటి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర అండి, కందిపప్పు ఒక స్పూను, పచ్చిశనగపప్పు ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, అర స్పూను మెంతులండి, ఒక అర స్పూను ఆవాలు, ఒక పది మిరియాలు. ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకుని మిక్సీ ప ఇందులో ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయ తర్వాత పచ్చిమిర్చి ఒక నాలుగు ఆ ముక్కల్లో వేసాం కాబట్టి ఇందులో రెండు ఎండుమిర్చి వేసుకోవాలండి. కారం తగ్గించేసుకుంటే సరిపోతుందంట. ఇందాక వేయడం మర్చిపోయారు, అందుకే ఇప్పుడు వేసారు. ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. చేసుకుని మిక్సీ పట్టుకోవాలి పౌడర్ లాగా. ఒక రెండు నిమిషాలు వేగితే సరిపోతుందండి. సిమ్లో పెట్టుకుని మరి రసం అయితే స్టార్ట్ చేస్తారండి. దీంట్లో గిన్నెలోకి ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలండి. వేసిన తర్వాత ఉల్లిపాయ ఉల్లిపాయలు ఎర్రగా వేగాలి అయ్యి, అంతేనా? ఉల్లిపాయలు ఎర్రగా వేగాలండి, అప్పుడు రసం మంచి టేస్ట్ వస్తుందంట. ఉల్లిపాయలు ఎర్రగా వేగాయి కదండి, అందులో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కరివేపాకు, కొత్తిమీర. ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేగనివ్వాలంటండి. రసం చాలా రుచిగా చేస్తారు మా అమ్మగారు అయితే, చాలా బాగుంటుందండి. కొద్దిగా అర టీ స్పూన్ పసుపు. ఇదంతా వేగింది కదండి. ఇప్పుడు ఇందులో ఈ కూరగాయలు వేసేసుకోవాలి.
ఒక స్పూను సాల్ట్.
కొద్దిగా సాల్ట్ అండి, కళ్ళుప్పు వేస్తున్నారు. కళ్ళుప్పు వేస్తే కర్రీ చాలా రుచిగా ఉంటుందంట రసం. అది కింద నుంచి పైకి కలిపే విధంగా అలా అనాలండి. గరిటతో గమని తిరగదు కాబట్టి అలా అంటే మొత్తం అంతా కింద నుంచి పైకి కలుస్తుంది.
మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు ఆయిల్లో ఈ కూరగాయలన్నీ మగ్గాలండి. ములక్కాయలు, బెండకాయలు, ఆనపకాయలు మొత్తం కూరగాయలన్నీ వేసాను. చిలకడదుంపలు కూడా వేయాలంటండి, కానీ నాకు బయట దొరకలేదు. మూత పెట్టి చింతపండు అది ఎంత
నిమ్మకాయ
ఆ మాత్రం సరిపోద్దా? సరిగ్గా చూపించు. చింతపండు ఆ మాత్రం అయితే సరిపోతుందండి. మనం పెద్ద నిమ్మకాయ సైజు కన్నా కొంచెం ఎక్కువే ఉంది, మీకు కనిపిస్తుంది కదా, అదైతే సరిపోతుంది. కూర కూరగాయలు మగ్గుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోని చూపించు ఏంటది, అదే ఇందాక నూరిన సాంబార్ పౌడర్ అండి.
సరిపోదు.
అది మిక్సీ మూత తీసేటికి మంచి స్మెల్ వస్తుంది. మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా చేశారు కదండి, అందుకని చాలా బాగుంటుంది. ఇలా చేసుకుని మనం ఇదే కాకుండా కొద్దిగా ఎక్కువ మోతాదులో చేసుకుని ఒక డబ్బాలో పెట్టేసుకున్నా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ముక్కలు మగ్గుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం వేస్తున్నారు. కారం వేసి అంతా కలిసే విధంగా కలపాలండి. గిన్నె పెట్టుకుని కలిపి మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను ఎందుకంటే సాంబార్ పౌడర్లో ఎండుమిరపకాయలు వేసాను రెండు, పచ్చిమిర్చి ఒక నాలుగు వేసానండి. తర్వాత ఇప్పుడు కారం ఒక స్పూన్ వేసారు కదా, మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి చూసుకుని. మేము కారం కొంచెం బాగా తక్కువ తింటాం కాబట్టి నేను అలా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో వాటర్ వేయాలండి. కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ వేశారు. ఈ ముక్కలన్నీ ఆ వాటర్లో మగ్గాలి. అంటే చింతపండు పులుసు వేస్తే ముక్కలు మగ్గవంటండి, గట్టి పడిపోతాయి. కాబట్టి ముందు వాటర్లో ఈ కూరగాయలు ఉడకాలి. వాటర్ అంతా అలా దగ్గరకు వచ్చేసాయి కదండి. ఇప్పుడు చింతపండు పులుసు అయితే వేసుకోవాలండి. ఒక నాలుగైదు గ్లాసులు వాటర్ వేసుకుని చింతపండు పులుసు తీసుకోవాలండి. తీసుకుని అందులో వేసేసుకోవాలి. కూరగాయలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నాలుగు గ్లాసులు వాటర్ అయితే పడుతుందండి. రసం మరగాలి కదా.
తిన
ఇంకో రెండు గ్లాసులు వాటర్ అయితే పోస్తున్నారండి. అంటే మనం వేసిన వాటరు సగానికి మరగాలి.
కరివేపాకు, కొత్తిమీర
కొద్దిగా కరివేపాకు,
కొత్తిమీర
కొత్తిమీర అండి. కొత్తిమీర కరివేపాకు ఎంత ఎక్కువైనా వేసుకోవచ్చండి రసంలో కదా, చాలా రుచి వస్తుంది మరిగి. నేను కాబట్టి కొద్దిగా ఎక్కువే రసం మరుగుతుంది కదండి. ఇందులోనూ ఇందాక గ్రైండ్ చేసుకున్న పౌడరు అదైతే వేస్తున్నారు. సాంబార్ పొడి అయితే ఇందులో వేసేస్తున్నారండి.
అది వేసిన తర్వాత రసం అయితే మంచి స్మెల్ వస్తుంది. మనం ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకుంటాం కాబట్టి చాలా రుచిగా ఉంటుందంట. అందుకే అప్పటికప్పుడు నాతో చేయించారండి అది.
ఎంత వెయ్యాలా?
ఇలా మరుగుతుంది కదండి, మరుగుతున్న దాంట్లో ఇలా మరుగుతున్న దాంట్లో కొద్దిగా బెల్లం ముక్క వేసుకోవాలండి. బెల్లం ముక్క వేసిన తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాల దాకా వాటర్ అంతా కొంచెం దగ్గరకు వచ్చేయాలన్నమాట. అప్పటి వరకు మరిపోయిందా రసం?
ఉమ్,
అయిపోయినట్టేనా?
ఉమ్, అయిపోయింది.
రసం అయితే మరిపోయిందండి బాగా. ఇందులో కూరగాయలే ఎక్కువ ఉన్నాయి కదా, బాగా వచ్చిందండి రసం అయితే, మంచి రుచిగా వచ్చింది. మీరు సాల్ట్ అది చూసుకుని వేసుకోండి. ఇప్పుడు తాలింపు పెట్టేస్తున్నారండి. స్టవ్ మీద గిన్నె పెట్టి రెండు స్పూన్లు నెయ్యి అయితే వేస్తున్నారు.
మూడు మూడు మూడు.
మూడు స్పూన్లు అంట, మూడు స్పూన్లు అండి తాలింపు వేగడానికి సరిపడా. తాలింపులంటే ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు అవన్నీ వేయాలి. మెంతులు కొద్దిగా అండి. నేతిలో ఈ రసం తాలింపు పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసారండి. ఉల్లిపాయ ఇందులో వేగితే చాలా టేస్ట్ వస్తుంది రసం. కరివేపాకు వేగుతున్న తాలింపులో కొద్దిగా ఇంగువ వేసారండి. ఇంగువ వేసుకుంటే మంచి రుచి, పిల్లలకి అరుగుదల బాగుంటుందంట. అమ్మగారు అయితే పచ్చళ్ళలో, పప్పుల్లో, ఇలా తాలింపులో కొంచెం ఇంగువ వేసి పెడతారండి ఇప్పుడు కూడా. మరుగుతున్న రసంలో తాలింపు అయితే వేసేస్తున్నారు.
అయిపోయింది. తిప్పి చెప్తాను, తిప్పి చెప్తాను.
చెప్తున్నాను. ఇది రసం తాలింపు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మరగనివ్వాలండి.
చెప్పు. ఇంకెందుకు?
మరగనిచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నారు. ఈ రసం తాలింపులకి అది నెయ్యి వేసుకుని తాలింపు పెట్టుకుంటే మంచి టేస్ట్గా ఉంటాయంటండి. అలాగా తాలింపు పెట్టుకుంటే చాలా రుచి వస్తుందని చెప్తున్నారు మా అమ్మగారు.
పప్పు చారు, సాంబారు, పప్పు చారు.
ఈ వారానికి రెండు సార్లు అయితే మా ఇంట్లో ఇలాంటి రసాలు మా చిన్నప్పుడు పెట్టేవారంట. ఇప్పుడు పిల్లలకి ఇలా చేసి పెట్టడం వల్ల చాలా మంచిది. అన్ని రకాల కూరగాయలు ఉంటాయి కాబట్టి చాలా మంచిదంటండి. ఇలా చేసుకుని ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.